Prime gold hub, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027. Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 540 రోజులు పూర్తయ్యాయి. ఈ ఏడాదిన్నర కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు. మరెన్నో విమర్శలు మూటగట్టుకున్నారు. ఖజానా ఖాళీ అయిందని, అప్పు పుట్టట్లేదని మీడియా సాక్షిగా వాపోయారు స్వయంగా ముఖ్యమంత్రి. ఇదంతా పక్కన పెడితే రేవంత్ రెడ్డి తీసుకున్న ఇతర నిర్ణయాల సంగతి ఎలా ఉన్నా ఒక్కటి మాత్రం స్టాండౌట్గా నిలిచింది. అది HYDRAA. ఒక రకంగా HYDRAA రేవంత్ రెడ్డి మానస పుత్రిక అనొచ్చు. 50 కంటే ఎక్కువ ఆపరేషన్స్, 1000 ఎకరాలకు పైగా భూమి రీకవరీ, 30% వరదల తగ్గుదల, వందల కోట్ల రూపాయల విలువ. ఇది HYDRAA ట్రాక్ రికార్డ్. hyderabad మన సిటీ ఆఫ్ పర్ల్స్, మన భాగ్యనగరం. చరిత్ర, కల్చర్ని దాటుకొని టెక్ హబ్గా దూసుకుపోతున్న ఈ సమయంలో ఆక్రమణలు సిటీని కిందికి లాగుతున్నాయి. గత కొన్నేళ్లుగా అక్రమ ఆక్రమణలు మన చెరువులని, పబ్లిక్ స్పేస్లని, గవర్నమెంట్ ల్యాండ్ని స్వాధీనం చేసుకున్నాయి. నీటి ఫ్లో ఆగిపోయింది, వరదలు పెరిగిపోయాయి. hyderabad లాంటి నగరంలో కూడా ఫ్లడ్స్ వచ్చాయి. గ్రీన్ స్పేస్ తగ్గిపోయింది. ఇక్కడే స్టెప్ ఇన్ చేసింది HYDRAA, Hyderabad Disaster Response and Assets Protection Agency. Revanth Reddy HYDRAA commissioner AV రంగనాథ్కి complete freedom, ultimate powers ఇచ్చారు. HYDRAA మిషన్ మన సిటీని రీస్టోర్ చేసి శుభ్రంగా, సేఫ్గా, గ్రీన్గా మార్చే ఒక జర్నీ. మరి చాలా మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసిన HYDRAA ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది? ఇప్పటి వరకు అసలు ఏం చేసింది? ఇందులో ఎలాంటి తప్పులు జరిగాయి? ఎంత మేలు జరిగింది? ఇవన్నీ ఈ స్టోరీలో ఎలాంటి ఫిల్టర్ లేకుండా చూసేద్దాం. 2024లో స్టార్ట్ అయిన HYDRAA hyderabad లో ఉన్న చెరువులు, నాలాలు, పబ్లిక్ ల్యాండ్లను అక్రమ ఆక్రమణల నుంచి కాపాడే గోల్తో పనిచేస్తుంది. Satellite images, drones, local people ఫీడ్బ్యాక్తో HYDRAA అక్రమ స్ట్రక్చర్స్ని ఐడెంటిఫై చేసి, కూల్చేసి ఆ స్థలాలను ప్రజల కోసం రీస్టోర్ చేస్తుంది. ఇప్పటి వరకు 50కి పైగా ఆపరేషన్స్ చేసి 1000 ఎకరాలకు పైగా భూమిని రీకవరీ చేసింది. ఈ ఎఫర్ట్స్ వల్ల సిటీ ఫేస్ మారిపోతుంది. చెరువులు మళ్లీ ఊపిరి పోసుకుంటున్నాయి, నాలాలు తిరిగి తెరుచుకుంటున్నాయి, వరదలు 30% తగ్గిపోయాయి. HYDRAA ఏర్పాటైన నాటి నుంచి ఇప్పటి వరకు 18కి పైగా చెరువులు, 22కు పైగా పార్కులను కూడా కాపాడింది. మన ఫ్యూచర్ కోసం సేఫ్, సస్టైనబుల్ సిటీని బిల్డ్ చేస్తుంది HYDRAA.
HYDRAA team local authorities, కమ్యూనిటీస్తో కలిసి వర్క్ చేస్తూ ట్రాన్స్పరెన్సీతో పనిచేస్తుంది ఇప్పటి వరకు. హైడ్రా ఎలాంటి చేంజ్ తెచ్చింది అనేది కొన్ని రియల్ ఎగ్జాంపుల్స్తో ఇప్పుడు నేను మీకు చెప్తా. 2025 మేలో, అంటే రీసెంట్ టైమ్స్లో పిర్జాదిగూడలో పర్వత్పూర్ శ్మశాన వాటికలో అక్రమ స్ట్రక్చర్స్ ఉన్నాయని లోకల్ పీపుల్స్ కంప్లైంట్ చేశారు. హైడ్రా స్విఫ్ట్గా యాక్ట్ చేసి సర్వే నెంబర్స్ 1, 10 అండ్ 11లో ఆక్రమణల్ని కూల్చేసింది. సుమారు 2 నుంచి 3 ఎకరాల భూమిని రికవరీ చేసి శ్మశాన వాటికకి రీస్టోర్ చేశారు. దీనితో ఆ స్థలం మళ్ళీ ప్రజలకి ఓపెన్ అయిపోయింది. ఈ స్పాట్ ఎలాంటిది అంటే దానికి కల్చరల్, ఎమోషనల్ వాల్యూస్ చాలా ఉన్నాయి. దానిని సేవ్ చేయడం ద్వారా హైడ్రా కమ్యూనిటీ ట్రస్ట్ గెలిచింది. లోకల్ పీపుల్ ఇప్పుడు ఆ చేంజ్ని ఎంత అప్రిషియేట్ చేస్తున్నారో తెలుసా? ఇక 2025 మేలోనే జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ గుడి దగ్గర నాలాలపై అక్రమ నిర్మాణాలు ఫ్లడ్స్కి కారణమవుతున్నాయని రిపోర్ట్స్ వచ్చాయి. హైడ్రా టీం 500 చదరపు గజాలకి పైగా స్ట్రక్చర్ని కూల్చి నీటి ఫ్లోని ఫిక్స్ చేసింది. ఈ యాక్షన్ వల్ల ఆ ఏరియాలో వర్షాకాలంలో ఫ్లడ్స్ రిస్క్ అనేది సుమారు 30%కి తగ్గిపోయింది. లోకల్ రెసిడెంట్స్ ఇప్పుడు సేఫ్గా ఫీల్ అవుతున్నారు. డ్రైనేజ్ సిస్టమ్ బెటర్ అయిపోయింది అక్కడ. ఈ ఎఫర్ట్స్ వల్ల రోడ్లపై నీరు నిలవటం తగ్గిపోయి ట్రాఫిక్ ఇష్యూస్ కూడా రెడ్యూస్ అయిపోయాయి. సో రీసెంట్ టైమ్స్లోనే కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా ఈ విషయం గురించి కామెంట్ చేసి చెప్పండి, నిజంగా జరిగిందా లేదా అనేది. మీ కామెంట్స్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇక కొంచెం వెనక్కి వెళ్తే 2024 డిసెంబర్లో షేర్లింగంపల్లిలో భగీరథమ్మ, తౌటానికుంట సరస్సులపై 10 అక్రమ స్ట్రక్చర్స్ ఉన్నాయని గుర్తించారు. హైడ్రా ఈ స్ట్రక్చర్స్ని క్లియర్ చేసి సరస్సులని రీస్టోర్ చేసింది. దీనివల్ల గ్రౌండ్ వాటర్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేశారు. బయోడైవర్సిటీ బూస్ట్ అయిపోయింది. ఈ సరస్సుల చుట్టూ ఉండే పక్షులు, చెట్లు మళ్ళీ వాళ్ళకి ఊపిరొచ్చింది అన్నట్టుగా ఫీల్ అయిపోయాయి. లోకల్ కమ్యూనిటీ ఇప్పుడు ఈ శుభ్రమైన సరస్సులను చూసి ఎంత సంతోషపడుతున్నారో తెలుసా? ఈ ఎఫర్ట్స్ ఫ్లడ్స్ని కంట్రోల్ చేయడంతో పాటు hyderabad ని ఎకో ఫ్రెండ్లీ సిటీగా మారుస్తున్నాయి. ఈ సరస్సులు ఫ్యూచర్ జనరేషన్స్ కోసం సస్టైనబుల్ రీసోర్స్గా నిలుస్తున్నాయి. ఇక 2025 ఏప్రిల్లో అఫ్జల్గంజ్ అండ్ రాయదుర్గంలో 100 కోట్ల రూపాయలకి పైగా విలువైన గవర్నమెంట్ ల్యాండ్ని హైడ్రా రీకవరీ చేసింది. అక్రమ స్ట్రక్చర్స్ని కూల్చి సీసీటీవీ సర్వైలెన్స్తో ఫెన్సింగ్ సెట్ చేశారు. ఈ ల్యాండ్ ఫ్యూచర్లో అక్కడ పార్కులు, కమ్యూనిటీ సెంటర్స్ అండ్ ఇతర పబ్లిక్ ఫెసిలిటీస్ కోసం యూజ్ అవుతాయి. ఈ ఆపరేషన్స్ మన సిటీ అసెట్స్ని సేఫ్గా ఉంచడమే కాదు, hyderabad డెవలప్మెంట్ కోసం ఒక బిగ్ స్టెప్ లాంటిది. ఈ ల్యాండ్ వాల్యూ ఎంతో తెలుసా? 100 కోట్లకి పైగా ఉంటుందని ఒక అంచనా మాత్రమే. ఇది ప్రజల కోసం రీస్టోర్ చేయబడింది త్రూ హైడ్రా. అయితే ఈ మార్పు అంతా అంత సింపుల్ అయితే కాదు.
HYDRAA యాక్షన్స్ కొన్ని ఏరియాల్లో రెసిస్టెన్స్ని ఫేస్ చేశాయి. పిర్జాదిగూడలో కొందరు ఆక్రమణదారులు లోకల్ పీపుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి కూల్చివేతలపై తిరగబడ్డారు. కొందరు తమ ప్రాపర్టీస్ గురించి టెన్షన్ పడుతూ వరి అయిపోయారు. ఇలాంటి ఒక పని చేస్తున్నప్పుడు ఇలాంటి కన్సర్న్స్ రావటం అనేది చాలా చాలా కామన్. HYDRAA ఈ ఇష్యూస్ని సీరియస్గా తీసుకుంటుంది. అక్రమ స్ట్రక్చర్స్ని మాత్రమే టార్గెట్ చేస్తూ లీగల్ ప్రాపర్టీస్ని టచ్ చేయట్లేదన్న ట్రాక్ రికార్డ్ ఉంది హైడ్రాకు. లోకల్ పీపుల్ కంప్లైంట్స్ని క్విక్గా సాల్వ్ చేస్తూ సమస్యలను ఫాస్ట్గా రీసాల్వ్ చేస్తుంది. Satellite images, land records, community ఇన్పుట్స్తో ఆక్రమణలను అక్యురేట్గా ఐడెంటిఫై చేస్తుంది. HYDRAA యాక్షన్స్ వెనుక full transparency and legal process కూడా ఉంది. 90% ఆపరేషన్స్ లోకల్ కంప్లైంట్స్ లేదంటే వెరిఫైడ్ సర్వేల మీదనే జరుగుతున్నాయి. దీనివల్ల వీడియోలోనే ముందుగా చెప్పినట్టు HYDRAA చెరువులను, నాలాలను సేవ్ చేస్తూ ఫ్లడ్స్ని 30% వరకు తగ్గించింది. గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఇంప్రూవ్ అయిపోయాయి. ఇప్పుడు బయోడైవర్సిటీ బెటర్ అయిపోయింది. ఈ ఎఫర్ట్స్ మన సిటీని ఎకో ఫ్రెండ్లీగా, సస్టైనబుల్గా మారుస్తున్నాయి. HYDRAA ప్రజల కోసం వర్క్ చేస్తూ పబ్లిక్ అసెట్స్ని ఫ్యూచర్ జనరేషన్ కోసం సెక్యూర్ చేస్తుంది. ఈ చర్యలు hyderabad ని డిజాస్టర్ రెసిస్టెంట్ సిటీగా మార్చాయి. మన లైఫ్ క్వాలిటీని బెటర్ చేశాయి. అయితే HYDRAA చర్యలు అందరినీ ఒక విధంగా సంతోషపెట్టలేవు కదా, ఏ పనిలో అయినా అలాగే ఉంటుంది. సో మొదట్లో కొన్ని వర్గాల నుంచి చాలా వ్యతిరేకత వచ్చింది. కొందరు రాజకీయ నాయకులు ప్రజల దృష్టిని మళ్లించేందుకు హైడ్రాని విమర్శించారు కూడా. అయినప్పటికీ కూడా HYDRAA వెనుకున్న సదుద్దేశాన్ని అర్థం చేసుకున్నటువంటి ప్రజలు క్రమక్రమంగా హైడ్రాకి మద్దతు తెలపటం ప్రకటించారు. ఉదాహరణ కూడా చెప్తా. ఆ హైడ్రాకు వచ్చే ఫిర్యాదుల సంఖ్య ఇప్పుడు ఎంతలా ఉందో తెలుసా? అది వింటేనే మీకు అర్థమైపోతుంది హైడ్రాకి లోకల్ ప్రజల నుంచి ఎంత సపోర్ట్ వస్తుంది అనేది. 2025 ఏప్రిల్ 28న HYDRAA నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో మొత్తం 57 ఫిర్యాదులు అందాయి. వీటిలో మెజారిటీ చెరువులు, నీటి నిల్వలు, రోడ్లు, పార్కులు వంటి ప్రజా ఆస్తులపై అక్రమ ఆక్రమణలకు సంబంధించినవే ఉన్నాయి. HYDRAA కమిషనర్ AV Ranganath ఈ ఫిర్యాదులను స్వయంగా పరిశీలించి సంబంధిత అధికారులకు వాటిపై చర్యలు తీసుకోవాలని ఇమ్మీడియట్గా ఆదేశాలు జారీ చేశారు. ఇక రీసెంట్గా 2025 మే 26న నిర్వహించిన మరో ప్రజావాణి కార్యక్రమంలో ఈసారి ఏకంగా 64 ఫిర్యాదులు వచ్చాయి. వీటిలో 60% పైగా పాత గ్రామ పంచాయతీ లేఅవుట్లలో జరిగినటువంటి ఆక్రమణలకు సంబంధించినవి. సీఎం రేవంత్ రెడ్డి ప్రజల్లో నమ్మకాన్ని మరింత బలోపేతం చేయడానికి ప్రత్యేక HYDRAA పోలీస్ స్టేషన్ని మే 8, 2025న ప్రారంభించారు. అంతేకాదు, HYDRAA కోసం డీసీఎంలు, స్కార్పియో కార్లు, బైకులు, అదనపు సిబ్బందిని కూడా కేటాయించారు.
HYDRAA పనితీరు మరో స్థాయిలో ఉండటానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? అత్యాధునిక టెక్నాలజీ. ఎస్, చెరువులు, వాగులు, నాలాల ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే FTLని ఖచ్చితంగా నిర్ధారించడానికి జియో ఫెన్సింగ్ని ఉపయోగిస్తుంది. గ్రామ రెవెన్యూ మ్యాప్లు, HMDA, GHMC irrigation రికార్డులు, Survey of India data and NRSC satellite ఇమేజ్లను ఆధారంగా తీసుకొని FTL demarcation చేస్తుంది. ఇంకా లేక్ ఎన్యూమరేషన్ యాప్ని అభివృద్ధి చేస్తూ ప్రజల నుంచి అభ్యంతరాలను కూడా నమోదు చేసే సౌకర్యం కల్పిస్తోంది. ఈ టెక్నాలజీ ద్వారా హైదరాబాద్లోని నీటి వనరులను శాశ్వతంగా రక్షించేందుకు HYDRAA కృషి చేస్తుంది. ఇది సీఎం రేవంత్ రెడ్డి విజన్లోని మరో ముఖ్యమైన అంశం. టెక్నాలజీతో సమస్యలకు శాశ్వత పరిష్కారం కనుగొనటం. HYDRAA దీన్ని జస్ట్ ఒక ఏజెన్సీలా మాత్రమే చూడకూడదు. ఇది మన సేవియర్ లాంటిది. HYDRAA అనేది రెండు సైడ్స్ కూడా పదునున్న కత్తి లాంటిది. సో దీన్ని సరిగ్గా వాడుకోకపోతే బ్యాక్ ఫైర్ అయ్యే ఛాన్సెస్ గట్టిగానే ఉన్నాయి. ఇదేదో ప్రభుత్వం మాత్రమే చేయాల్సిన పని అయితే ఖచ్చితంగా కాదు. ప్రభుత్వంతో ప్రజలు కలిస్తేనే మార్పు సాధ్యమవుతుంది. అందుకే మనం కూడా ఈ మూమెంట్లో ఒక పార్ట్ అవుదాం. అక్రమ ఆక్రమణలను HYDRAA వెబ్సైట్లో రిపోర్ట్ చేద్దాం. అక్రమ నిర్మాణాలు ఏవైనా మీరు గమనిస్తే వాటి వివరాలని పిక్చర్స్తో సహా hydrahmda@gmail.comకి మెయిల్ చేయండి. లేదంటే HYDRAA ప్రతి సోమవారం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 వరకు కూడా ప్రజావాణిని నిర్వహిస్తుంది. అమీర్పేటలో ఉన్నటువంటి HYDRAA HMDA ఆఫీస్లో ఈ అక్రమ నిర్మాణాల వివరాలను మీరు అందించవచ్చు. అంతేకాదు, GHMC app లేదా మీ సేవా పోర్టల్లోనూ మీరు అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు చేయవచ్చు. సో చూశారు కదా, ముఖ్యంగా hyderabad ప్రజలు HYDRAA వచ్చిన తర్వాత మీ ప్రాంతాల్లో జరిగినటువంటి మార్పులేంటి? మరీ ముఖ్యంగా గత వారం రోజులుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మరి గతంలో మీరు ఫేస్ చేసిన ఇబ్బందులు, ఇప్పుడు HYDRAA వచ్చిన తర్వాత 2025లో ముఖ్యంగా వర్షాలు పడుతున్నప్పుడు ఏమైనా మార్పులు గమనించారా? మీ ఒపీనియన్స్ని ఖచ్చితంగా అండ్ మీ ప్రాంతాల్లో జరుగుతున్న నిజ నిజాలని ఖచ్చితంగా మాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you.